ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తారకరామ నగర్లో మేము పర్యటిస్తున్నాం. ఓట్ల విషయం అందరినీ ఇంటింటికి వెళ్ళి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ స్పందిస్తున్నారు. తప్పకుండా ఓటేసి తెలుగుదేశం గెలిపిస్తారని చెప్పడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసింది. ఇక్కడ ముందుడి ప్రాంతంలో విజయభాస్కర్ గారు, కె కృష్ణమూర్తి గారు, శ్వేత గారు, ప్రభాకర్ గారు మేమంతా కలిసి చేశాం. ఈ నిన్న మొన్న వచ్చిన మంత్రులు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. వాళ్ళు కేవలం ఒక మేమేసి రోడ్డుకు తారేసి మేము పెద్ద ఘనకార్యం చేశాం, మేము బ్రహ్మాండ రోడ్లు వేసామని ఒక రంగు పూసి మేము గొప్పలు చెప్పుకుంటాం. స్కూల్ బిల్డింగ్స్ కానివ్వండి, టిడ్కో బిల్డింగ్ కానివ్వండి, అలాగే వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చిపెట్టలేదు. వాటర్ ట్యాంక్ కూడా కట్టించి పాపం పోలేదు. మేము కట్టించిన వాటర్ ట్యాంక్ లెక్క రంగులు వేసుకొని రో రోడ్ల మీద రంగులు అన్ని వేసుకొని మేము గొప్పలు చెప్పుకుంటూ పోతున్నాం. ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. రెండు వేల కోట్లు ఖర్చు పెట్టా అంటాడు, ఎక్కడ పెట్టిన రెండు వేల కోట్లు? ఇది రాష్ట్రానికి ముఖ్య రాష్ట్రానికి మంత్రి, ఆర్థిక మంత్రి, అయితే డోన్ మంత్రి అడుగుతున్నాను. ఈరోజు అభివృద్ధి అంటే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తే ప్రజలు ఒప్పుకుంటారు. కేవలం డోన్లో రెండు వేల కోట్లు పెట్టి అభివృద్ధి అంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఈయన ఎక్కడ బుగ్గన రాజేంద్ర ప్రసాద్ డోన్లో రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. ముఖ్యమంత్రి పూర్వం నాలుగు వేల నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాడు తప్ప రాష్ట్రం రాష్ట్రంలో ఎక్కడ ఖర్చు పెట్టలేదు. కర్నూలు కానివ్వండి, పత్తికొండ కానివ్వండి, రకరకాల ప్రాంతాల్లో యాభై ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడ రోడ్లు డెవలప్ కాదు. ముఖ్యంగా మేము నిన్న మనం చూస్తే నీళ్ళ సమస్య దండిగా దండిగా ఉంది. బేచర్ల ప్రాంతంలో నీళ్ళ సమస్య దండిగా ఉంది. డోన్లో కూడా గతంలో శ్వేత ఎమ్మెల్యేప్పుడు దాదాపు యాభై కోట్లు డెబ్బై కోట్లు పెట్టి ఆలోచన నీళ్ళు తీసుకొచ్చు కాబట్టి జీడిపి తీసుకొచ్చాం. అదో ఈరోజు డోన్ నీళ్ళు తాగుతారు. అది అభివృద్ధి అంటే అది ఏదో మేము ఇచ్చిన రోడ్డుకు తారేసి లేదా సున్నం వేసి మేము అభివృద్ధి చేస్తే ప్రజలు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఈరోజు రోడ్లు నీళ్ళు తాగుతుంటే కేవలం శ్వేత వల్లే. ఇల్లు కట్టుకున్నాం, బ్రహ్మాండం ఇల్లు ఇచ్చాం. శ్వేత కొన్ని వేలు ఇల్లు ఇచ్చింది, పట్టాలు చంద్రకి అన్ని కులాల మతం లేకుండా. అది తప్ప ఈరోజు ఇంతవరకు ఒక ఇల్లు లేదు. వీళ్ళు తెలుగుదేశం పార్టీ అప్పుడు మా కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఇల్లు అప్పుడు నుంచి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఐదులో ఒక్క ఒక ఇల్లు లేదు, ఒక పట్టా లేదు, ఏం లేదు. కేవలం దౌర్జన్యం. ఈరోజు ఇల్లు కట్టుకోవడానికి ఇసుక లేదు, లేబర్ కాస్ట్ పెరిగిపోయింది, రైతులు అల్లాడిపోతారు ట్రిప్లికేషన్ లేక. ముఖ్యంగా డోన్ ప్రాంతం కరువు ప్రాంతం. ఈరోజు కరువు తాండవిస్తుంటే మరి ఇక్కడ మంత్రి డోన్ ఫ్యామిలీ దాని దాన్ని డిక్లేర్ చేయలేదు ఒక కరువు కింద, కేవలం దేవరకొండ బయట చేశాడు. ఇది పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. తప్పకుండా మా ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చాక తప్పకుండా డోన్ని ప్యాపిని డిక్లేర్ చేసి కరువు చేసి అందరికీ కాపాడు రైతులు కాపాడుకుంటాం, మీ ప్రాంతం కాపాడుకుంటామని నమ్మకం మాకు మీద ఉంది. వాళ్ళు కూడా మా మీద నమ్మకం కానీ తప్పకుండా రేపు రాబోయే ఎలక్షన్ మేము గెలుస్తాం. తప్పకుండా గెలిచాక ఎవరు ఇష్టపడే సమస్య లేదు. మా ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి ముందుకు తీసుకుంటామని గ్యారంటీ నమ్మకం ఉంది. వాళ్ళు కూడా నమ్మకం కాబట్టి పెద్ద ఎత్తున గెలిపిస్తాం, మమ్మల్ని గెలిపిస్తా ఆశిస్తున్నాం.